హలో అందరూ, నేనైతే సేమియా చేసేసాను. అది మార్నింగ్, ఇది ఆఫ్టర్నూన్కి కేసర్లో తయారైంది సేమియా సగ్గుబియ్యం అనమాట. సో అదే బ్రేక్ఫాస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్ ఇగురు, గుడ్లు ఇగురు. మా శ్రియాంశి ఫేవరెట్ అనమాట, గుడ్లు పులుసు, గుడ్లు ఇగురు. అండ్ మా నరేంద్రకి శ్రియాంశికి చేసాం. అండ్ నాకు మమ్మీకి వచ్చేసి వెజ్ కర్రీ. ఇది శనగపప్పు గ్రేవీ అనమాట, శనగపప్పు వంకాయ గ్రేవీ చేశారు. అండ్ ఇది వచ్చేసి గుత్తి వంకాయ. సో ఎంతమందికి ఫేవరెట్ ఈ గుత్తి వంకాయ. అండ్ నెక్స్ట్ వచ్చేసి చారు. ఇది లేకపోతే ముద్ద దిగదనమాట మనకి, చారు లేనిదే. అండ్ వడియాలు, జంతికలు బాబాయ్ తీసుకొచ్చారు, వేడి వేడిగా వేస్తున్నారని. ఇప్పుడు మన ప్లేట్లో అన్నీ వడ్డేచేసుకుందనమాట, ఎగ్ కర్రీ తప్ప. సో ముందైతే ప్రసాదం వేస్తాను, దాని తర్వాత అన్ని వెజ్ కర్రీలు వేసేసుకొని తినేస్తాం అనమాట. ఈ గుత్తి వంకాయ అన్నంలో కలుపుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. కాకపోతే అప్పటికి నా అన్నం కొంచెం చల్లారిపోయిందండి. సో టేస్ట్ అయితే అదిరిపోయింది. అండ్ ఫైనల్ టచ్లో మ్యాంగోతో ఫినిష్ అయిపోయింది శ్రేయాంశికి. And please subscribe to our channel అండి. Bye, thank you.